Hi friends, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ ఏంటంటే ఆంధ్ర స్పెషల్ gongura pachadi. ఎంత టేస్టీగా ఉంటుందంటే వేడి వేడి అన్నంలో అంత gongura pachadi వేసుకొని కలుపుకొని తినండి, ఇంకా అంతే, దీనికి మించిన టేస్ట్ అనేది ఇంకుండదు. దీన్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో అలాగే ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాము. ఈ పచ్చడిని మనం 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇలాగ ఒక వెడల్పాటి బాండీలోకి 4 నుంచి 5 స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నూనెంతా కూడా బాగా వేడయ్యేలాగా చూసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి పావు స్పూను ఆవాలు, అలాగే పావు స్పూను జీలకర్ర, అలాగే పావు స్పూను పచ్చిశనగపప్పుని, పావు స్పూను మినపప్పుని, వీటన్నిటిని కూడా యాడ్ చేసుకొని లైట్గా గోల్డెన్ కలర్ అయ్యేదాకా ఫ్రై అయ్యాక 2 పచ్చిమిరపకాయల్ని, 4-5 వెల్లుల్లిపాయ రెబ్బల్ని, అలాగే 2-3 ఉల్లిపాయల్ని యాడ్ చేసుకొని ఇలాగా మొత్తం అంతా కూడా బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా తరగాలండి. దీంట్లోకి ఎన్నైతే ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటామో అంత టేస్టీగా ఉంటుంది. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఇవన్నీ కూడా లైట్ గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. మొత్తం అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను 3 కప్పుల గోంగూరని యాడ్ చేస్తున్నాను. మనకి gongura చాలా తొందరగా కుక్ అయిపోతుందండి. ఈ ప్రాసెస్ అంతటినీ కూడా మనం మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చేసుకోవాలి. చూసారా, gongura మనం అలా వేయంగానే ఇలాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీని మొత్తాన్ని కూడా ఉల్లిపాయల్లోకి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుందాము. గోంగూర పచ్చడిని వేడి వేడి అన్నంలోకి మనం అలా కలుపుకొని తింటుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. gongura రుచికే కాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ gongura అంతా కూడా బాగా కలిసిపోయాక మనం దీని మీద మూత పెట్టేసుకొని 5 నిమిషాల పాటు కుక్ చేసుకుందాము. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాము. చూసారా, ఆయిల్ అంతా కూడా పైకి ఫ్లోట్ అయింది. అంటే gongura పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. ఇప్పుడు ఇంకొకసారి మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని దీంట్లోకి ఉప్పు కారాల్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం దీంట్లోకి చిటికెడు పసుపు, 1 స్పూను ఉప్పుని, 1.5 స్పూను కారాన్ని, అర స్పూను జీలకర్ర పొడిని, అర స్పూను ధనియాల పొడిని వేసుకొని ఈ ఉప్పు కారాలన్నీ కూడా గోంగూరకి బాగా పట్టేలాగా తిప్పుకుంటూ కలుపుకుందాము. చూసారా, చూస్తేనే నోట్లో నీళ్లూరిపోతున్నాయి. ఇలాగా మొత్తం అంతా కూడా బాగా కలిసిపోయాక దీని మీద మూత పెట్టేసుకొని మనం ఇంకొక 2 నుంచి 3 నిమిషాల పాటు కుక్ చేసుకుందాము. చూసారా, మూత ఓపెన్ చేసి చూద్దాము. స్పైసెస్ అన్నీ కూడా కరెక్ట్గా సెట్ అయిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. టేస్టీ టేస్టీ gongura pachadi తయారైపోయింది. కంపల్సరీ మీరు కూడా ఈ పచ్చడిని తయారు చేసుకోండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ పచ్చడి తినేటప్పుడు మధ్య మధ్యలో పచ్చి ఉల్లిపాయ నలుచుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.